హాయ్.
అక్క, బుజ్జి అక్క చూస్తూనే ఉంది.
మా మరిది గారు అయితే బేరన్ నుండి అయితే వచ్చారు. ఇంకా ఇంటికైతే వచ్చారు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా మరిదిని అయితే పలకరించాను. ఇంకా మా తోటికోడలు వాళ్ళ చిన్న అబ్బాయి అయితే బుల్లెట్ బండి అయితే వేసుకొని వచ్చాడు. ఇంటి ముందు ఆ బుల్లెట్ బండిని చూడగానే మీకు కూడా చూపించేద్దాము అన్నట్టుగా అయితే, బుల్లెట్ బండి అంటేనే ఒక హొయలు కదండి. బుల్లెట్ బండి ఎక్కి వస్తాను అని ఇంకా పాట కూడా ఉంటుంది కదా. ఇంకా అందుకే పనిలో పనిగా బుల్లెట్ బండిని చూడగానే మీకు చూపించేస్తున్నాను. ఇంకా మా మరిది అయితే నవ్వుతున్నాడు. ఇంకా వదిన అయితే యూట్యూబ్ తీసేస్తుంది. ఇంకా వదిన పని వదినకే ఉంది అన్నట్టుగా అయితే మరుసటి రోజు అయితే మా ఇంటికి వచ్చారండి. ఇంకా బుల్లెట్ బండి అయితే మా ఇంటి ముంగిట్లో కూడా వచ్చేసింది. ఇంకా పక్కన పోర్షన్లోకి అయితే వెళ్ళి చూస్తున్నారు మా తోటికోడలు మరిది ఇద్దరు కూడాను. ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా మా తోటి కోడల వాళ్ళ పెళ్లి రోజు అండి. Happy anniversary day Mallesh and Rani. ఇంకా మీరు కూడా మా తోటికోడలు వాళ్ళకైతే పెళ్లి రోజు శుభాకాంక్షలు అని కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఎంతమంది కామెంట్ బాక్స్లో అయితే పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారో చూసేద్దాము. ఇంకా మా నడిపి మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా మా మరిది అయితే వచ్చాడండి. మా నడిపి మామయ్యకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు అని అయితే చెప్పాను కదా. ఇంకా ఈ ఇల్లు ముగ్గు పోసినప్పుడు, దర్వాజా పెట్టినప్పుడు, స్లాబ్ వేసినప్పుడు, తర్వాత గృహప్రవేశం అప్పుడు ప్రతిసారి అయితే వీడియో పెడుతూ ఇంకా మా పెద్ద మరిది దుబాయ్లో ఉంటాడు అని అయితే చెప్పాను కదండి. ఇంకా ఇతనే అండి, దుబాయ్ నుండి అయితే వచ్చేసాడు. ఇంకా ఇంటి పని అంతా కొంచెం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓపెన్ కిచెను, తర్వాత ఈ పూజా మందిరానికి ఇంకా డోరు ఇవన్నీ అయితే ఇంకా మా మామయ్య అందరము వెళ్ళైతే మా మరిదిని పలకరించేసి వచ్చాము. ఇంకా మా మామయ్య వాళ్ళ చిన్న చెల్లెలి కూతురు అండి, ఇంకా వాళ్ళ కూతురు ఇంకా మా ఇంటికి అయితే వచ్చారు. చక్కగా కుశల ప్రశ్నలు వేసి ఇంకా కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయారు. ఇంక ఇదైతే బీర్పూర్ గుట్టపైకి పుట్టి వెంట్రుకల డిన్నర్కి వెళ్ళినప్పుడు ఇంకా ఆ వైపు ఎప్పుడైనా వెళ్ళాము అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా రామండి. ఇంకా మధ్యలోనే ఉంటుంది కాబట్టి ఇంకా అటు ఎప్పుడు వెళ్ళినా ధర్మపురి వైపు వీళ్ళింటికైతే వెళ్ళి కలిసి ఇంకా మా ఆడపడుచును చూసి అయితే వచ్చేస్తాము. ఇంకా మా ఋషి బాబు అయితే హాయ్ హాయ్ అనేది చెప్పేస్తున్నాడు. ఇంకా మా ఈ ఎర్రబ్బాయి చిన్న అబ్బాయి బర్త్డే అప్పుడైతే ఈ టైల్స్ అయితే వేసేటప్పుడు ఇంకా పని నడిచేటప్పుడు అయితే వీడియో తీశాను. అప్పుడైతే ఇంకా ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వచ్చాము. ఇంకా టీ కాఫీ తాగిన తర్వాత ఇంకా పైన అయితే పని నడుస్తుంది. ఇంకా ఇంతవరకు అయితే అయింది పని అన్నట్టుగా అయితే ఇంకా పిన్ని చెప్పింది. ఇంకా పైకి వెళ్ళైతే చూసాము. ఇలా గోడల వర్క్ అయితే ఇంతవరకు కంప్లీట్ అయింది. ఇంకా వర్కర్స్ అయితే వస్తున్నారట. ఇంకా గృహప్రవేశం అయిన తర్వాత అయితే కొద్ది రోజులైతే పని ఆపేశారు. ఇంకా ఈ పని అయితే నడుస్తుంది. ఇంకా ఈ మెటీరియల్ ఉన్నంత వరకు కూడా వర్క్ చేపించి ఆపేద్దాము అన్నట్టుగా అయితే అనుకుంటున్నాను అని అయితే చెప్తుంది పిన్ని. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ బీడీలు చేసేటప్పుడు కూడా మీకు ఇదివరకైతే షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇంకా కనబడుతున్న రైస్ మిల్ పక్కనే మా పొలాలు ఉన్నాయి అన్నట్టుగా అయితే పిన్ని చెప్తుంటే అయితే ఇంకా జూమ్ చేసి అయితే మీకు కూడా చూపించేశాను. ఇంకా వచ్చేటప్పుడైతే సమ్మక్క సారలమ్మ జాతర మొదటి రోజు అన్నమాట అండి. మేము బీర్పూర్ గుట్టకి ఇంకా వెంట్రుకలకు పుట్టెంట్రుకలకు వెళ్ళినప్పుడు ఆ రోజే సమ్మక్క సారలమ్మ జాతర స్టార్టింగ్ రోజు అన్నమాట అండి. ఇంకా వెళ్ళేటప్పుడైతే బీర్పూర్ గుట్టపైకి వెళ్ళి వచ్చేటప్పుడైతే పెట్టాను. ఇంక ఇదైతే వచ్చేటప్పుడు అండి రిటర్న్లో. ఇంకా మొన్న బారసాల ఫంక్షన్కి వెళ్ళినప్పుడైతే రాజారం మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత దొంతాపురం అయితే వెళ్ళాము. మా అత్తమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. ఇంకా అత్తమ్మ పుట్టింటి వైపు బంధువులు అన్నమాట. ఇంకా ఫోన్ చేసి చెప్పగానే వచ్చి వాకిట్లో ఎదురుగా నిల్చొని అయితే మా కోసం వెయిట్ చేస్తుంది. ఇలా ఉంటాయండి పల్లెటూర్లలో బంధాలు, ఆత్మీయతలు అంటే. ఇంకా పల్లెటూరు వైబ్స్ చూపించాలి అని అయితే ఇంకా చూపించేస్తున్నాను. ఇంకా వెళ్ళగానే ఇలా రిసీవ్ చేసుకొని చక్కగా మంచినీళ్ళు ఇచ్చి ఇంకా టీ పెట్టేసి అవన్నీ అయితే చేస్తున్నారు. ఇంకా చిన్న మంచము, డేకోలం, తర్వాత అవన్నీ అయితే నాకు నచ్చాయి. ఇంకా దండాలు కూడా బట్టలు ఎండ వేసుకోవడానికి కంక బొంగులతో అలా అయితే పెట్టి ఉంచారు. ఇంకా బాబాయ్ అయితే ఇప్పుడే అన్నం తింటున్నాడు. కూరాడకుండా పూజా మందిరము. ఇంకా ఈ వీళ్ళు ఎవరో తెలియాలంటే ముందైతే మనం మా ఇంటి ముందు ఉన్న ఈ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. వీళ్ళ చిన్న కూతురు చిన్నల్లుడు అన్నమాట. ఈ అమ్మనైతే మనం పోచమ్మ టెంపుల్లో చూసాం కదా, ఆ పక్కనే ఇల్లు అమ్మ వాళ్ళదే. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉంటారు. ఇంకా మా ఈ లైటర్ అయితే పెద్దగా ఉంది. ఇంకా భలే అనిపించింది చూడగానే. అమ్మో ఇంత పెద్ద లైటరా చూపించు పిన్ని అని అంటుంటే అయితే చూపించింది. చిన్న చిన్న లైటర్లు తెస్తే ఎక్కువ రోజులు రావట్లేదు అన్నట్టుగా అయితే ఇంకా వెనక పెరడే అన్నమాట అండి ఇదంతా కూడాను. ఇలా పెరడులో వేసిన మొక్కలకు చీరలు కట్టి సేఫ్టీ సైడ్ లాగా అయితే ఉంచారు. ఇంకా ఆ పిన్ని వాళ్ళ అత్తమ్మ వాళ్ళ తోటికోళ్ళండి. వెనక అయితే ఇంకా వచ్చారు. ఇంకా మీ బంధువులు అయితే వచ్చారు తుంగూరే. ఇంకా అమ్మ వాళ్ళదైతే ఇంకా మీ క్లోజ్ ఫ్రెండ్ అయితే వచ్చింది అన్నట్టుగా అయితే అమ్మ పడుకొని ఉంటే అయితే లేపింది వెళ్ళి.
నేనైతే వెనక వైపుకు వెళ్ళి చూస్తూ ఉంటే రా అని అయితే అంటుంటే, నువ్వే ఇటు రా అమ్మ, ఇంకా మనమే అందరం కలిసి మాట్లాడుకుందాము అన్న తర్వాత తలుపు వేసి వస్తూ ఉంటే ఇంకా అమ్మ నడిచి వస్తున్న దారంతా కూడా షూట్ చేశాను. మా అత్తమ్మకైతే క్లోజ్ ఫ్రెండ్ అటండి, ఇంకా తుంగూరే. ఇంకా రాగానే ఇంకా ఎలా చేస్తుందో ఇంకా మీరే చూసేయండి. ఇంకా చిన్న మంచం అయితే వేసుకొని బాబాయ్ అయితే కూర్చున్నాడు. ఇంకా టీ తాగి కబుర్లు చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఆ పక్కన సాయమాన్లో అయితే వీళ్ళ అత్తమ్మ అయితే ఉంటుందటండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ అన్న కొడుకు మేనల్లుని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా దగ్గరనే కాబట్టి ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఇలా దంటలు కట్టుకొని నడుస్తూ ఉంటే ఇంకా ఈ అమ్మది కూడా తుంగూరేనట. ఇంకా ఆ అమ్మ కూడా కలిసింది. ఇంకా అత్తమ్మనైతే గుర్తుపట్టి పలకరించింది. ఇంకా వీళ్ళేనండి అత్తమ్మ వాళ్ళ అన్న కొడుకు కోడలు అన్నమాట. ఇంకా హగ్ చేసుకొని ఇంకా వాళ్ళ మేనత్త అన్నట్టుగా అయితే నువ్వు నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్నావు, ఆడించావు, అన్నం పెట్టావు అంటూ ఉంటే నేనైతే షాక్ అయినా. అత్తమ్మ వాళ్ళ అన్నేమో అనుకున్నా ఫస్ట్, అన్నయ్య కొడుకు అంటే ఇంకా మా అత్తమ్మే నయం అనిపించింది. ఇంకా బాబాయ్ మీదకి వెళ్ళి చూస్తూ ఉంటే మాత్రం వద్దంటున్నా వినకుండా స్ప్రైటు మజా అన్నీ అయితే తీసుకువచ్చారు. వద్దు బాబాయ్ ఇంకా స్ప్రైట్ అయితే ఓపెన్ చేయకండి, ఈ మజా సరిపోతుంది అని అయితే మేమైతే అందరము మజా అయితే తాగేసాము. ఇంకా ఆ తాత వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ కోడలు మనవరాల లోపలనైతే ఉన్నారు. ఒక్కడే కొడుకటండి ఇంకా వీళ్ళకైతే. ఇంకా చిన్నప్పుడు ఇలా చేసాము అలా చేసాము అని ఇంకా అత్తమ్మతో అయితే అన్ని కబుర్లు ఇంకా వాళ్ళ ఫ్రెండు తర్వాత వీళ్ళు అందరూ కలిసి అయితే మాట్లాడుకున్నారు. ఇంకా వాళ్ళకైతే బాయ్ చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసామండి. మరి బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో.